మిత్రులారా ఇవాళ ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువకులకు నేను ఒక మాట చెప్పదలుచుకున్నా పదేండ్లు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడు పదేండ్లు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మీ ఉద్యోగాల కోసం ఉపాధి కోసం కొట్లాడేను ఆ ఇరవై ఏళ్ళలో ఏ నియామకాలు జరగలేదు కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగ ఖాళీలు భర్తీ చేసి నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా మాకు తెలుసు ఆ బాధ ఏందో ఉద్యోగాల కోసం పిల్లలు ఎట్లా కష్టపడుతున్నారో తెలుసు కాబట్టి తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం ఇదే కాకుండా ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఎప్పుడు జీతం వస్తుందో తెలియని పరిస్థితి నుంచి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఇవాళ ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీత భత్యాలు ఇచ్చే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది ఇదే కాదు డిఎస్సి నోటిఫికేషన్ గ్రామాలలో తండాలలో గూడాలలో పేదోల పిల్లలు చదువుకోవాలి టీచర్ల నియామకాలు చేపట్టాలి అని డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పదకొండు వేల ఐదు వందల ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయడానికి ఇవాళ పరీక్షలు పెడితే ప్రతి తలమాసినోడు వచ్చి డిఎస్సి పరీక్షను పోస్ట్ పోన్ చేయమంటారు నేను అడగదలుచుకునే ఈ వేదిక మీద నుంచి పదేళ్ళ డిఎస్సి నోటిఫికేషన్ ఇయ్యనందుకే కదా పిల్లలు కొట్లాడింది పరీక్షలు పెట్టమన్నది రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇస్తే ఇప్పటి వరకు పరీక్షలు జరగలేదు పెట్టమనే కదా అన్నది మనం క్యాలెండర్ డేట్ ప్రకారం ఇవాళ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పెడుతుంటే కొంతమంది టిఆర్ఎస్ సన్నాసులు పరీక్షలు రాయనోళ్ళను చదువు రానోళ్లను ఇవాళ ఈ ప్రభుత్వం పరీక్షలు వేయాలంటున్నారు పరీక్షలు వాయిదాలు వేయాలంటుర్రు రెండు వేల ఇరవై రెండులో ఆనాడు వన్ ఈస్ట్ ఫిఫ్టీ లాగా నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పెట్టాలనుకుంటూ పెట్టిన పరీక్షల ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్లలో ఎక్కడ పడితే అక్కడ చౌరస్తాల పల్లి పటాణీలు అమ్మినట్టు అమ్మితే పరీక్షలు రద్దయిపోయినాయి మనం వచ్చి ఎంబడే గ్రూప్ వన్ కు నోటిఫికేషన్ ఇచ్చి ప్రిలిమినరీ ఎగ్జామ్స్ మొత్తం నిర్వహించి సవరైన సమయంలో నాలుగు లక్షల మంది విద్యార్థులు పరీక్షలకు అప్లికేషన్లు పెట్టి మూడు లక్షల మంది పరీక్షలు రాసి నిన్న కాక మొన్న ముప్పై ఒక్క వేల మందిని ఈ పరీక్షలకు పాస్ చేసి గ్రూప్ లో ప్రిలిమినరీ రిజల్ట్స్ ఇచ్చినాం ఇప్పుడు మెయిన్ ఎగ్జామ్స్ మనం పెట్టాలంటే వన్ ఈజ్ టు ఫిఫ్టీ కాదు వన్ ఈజ్ టు హండ్రెడ్ విలువారు అంటే ఒక ఉద్యోగం ఉంటే యాభై మందిని ప్రాథమిక పరీక్షలలో పాస్ చేసి మెయిన్ ఎగ్జామ్స్ కు పిలుస్తామని చెప్పినాం సగం దూరం వచ్చినాక ఇప్పుడు యాభై కాదు వంద మంది బిల్వ అంటున్నాడు ఏందయ్యా ఈ దొంగన కొడుకుల ఆలోచన అంటే వన్ స్టాండర్డ్ హండ్రెడ్ కోర్టు స్టే ఇస్తుంది పరీక్షలు రద్దు చేస్తుంది నువ్వు నోటిఫికేషన్లా వన్ ఈస్ట్ ఫిఫ్టీ ఇచ్చి పరీక్షలు అయిపోయినాక వన్ ఈస్ట్ హండ్రెడ్ ఎట్లా పిలుస్తావు ఒక ఉద్యోగానికి యాభై బదులు ఒక ఉద్యోగానికి వంద మందిని ఎట్లా పిలుస్తావు అది తప్పు అని కోర్టు పరీక్షల్ని రద్దు చేస్తుంది మళ్ళీ మొదటి నుంచి మొదలు పెడితే మళ్ళీ ఏడాది పోతుంది రెండు వేల పదకొండులో నోటిఫికేషన్ గ్రూప్ వన్ ఇస్తే ఇప్పటి వరకు పదమూడేళ్ళ ఇంతవరకు పరీక్షలు జరగలే నియామకాలు చేయలే వయసు వయసులో ఉన్న పిల్లగాడు మధ్య వయసుకు వచ్చాడు పెన్లైన పిల్లలు అయినారు వాళ్ళ పిల్లలు బడికి వచ్చారు పరీక్షలు మాత్రం పూర్తి కాలే నేను ఏదైనా చేసి డిసెంబర్ లోపల పరీక్షలు చేసి దాదాపుగా వెయ్యి మంది గ్రూప్ వన్ ఆఫీసర్లను తెలంగాణ రాష్ట్ర నిర్మాణంలో ఫలితాలు ఇచ్చి వాళ్ళను అధికారులను చేయాలని నేను చూస్తుంటే ఈ దొంగలంతా గూడుపుటాను చేసి ఆ పరీక్షలు పోస్ట్ పోన్ చేయమంటారు ఇట్లనే గ్రూప్ టూ కూడా అట్లనే గ్రూప్ త్రీ కూడా దానికి ఒక ఐదు లక్షల మంది దీనికి ఒక ఐదు లక్షల మంది పరీక్షలకు ఈరోజు హాజరుగా అప్లికేషన్లు పెట్టుకోరు ఈ పరీక్షలు పోస్ట్ పోన్ చేస్తే కోచింగ్ సెంటర్లు బతుకుతాయి ఒక్క నెల ఏదైనా పరీక్షలు గ్రూప్ వన్ గ్రూప్ టూనో పోస్ట్ పోన్ చేస్తే ఒక్కొక్క కోచింగ్ సెంటర్ కు వంద కోట్ల రూపాయల ఫీజులు వస్తాయి ఇవాళ కోచింగ్ సెంటర్ల మాఫియా కొంతమంది కిరాయి మనుషులను పెట్టి ఆ కిరాయి మనుషులతో రోడ్ల మీద ధర్నాలు చేసి పరీక్షలు పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నారు ఇవాళ మాకు ప్రభుత్వానికి పోయేదేముంది ఒకవేళ పరీక్షలు పోస్ట్ పోన్ చేస్తే విద్యార్థులకు నష్టం కోచింగ్ సెంటర్లు వందల కోట్ల రూపాయలు కొలగొట్టడానికి కోచింగ్ సెంటర్ లోలు ఇవాళ పరీక్షల్ని వాయిదా ఏమని అడుగుతారు గ్రామ గ్రామాన మీరు చెప్పండి పదేళ్ళు పరీక్షలు పెట్టలే ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలే కాంగ్రెస్ వచ్చిన ఎంబడే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చింది డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చింది గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చింది గ్రూప్ త్రీ నోటిఫికేషన్ ఇచ్చింది రాబోయే డిసెంబర్ తొమ్మిది తారీఖు లోపల ఈ పరీక్షల ఫలితాలన్నీ ఇచ్చి వేలాది మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే పరీక్షలు వాయిదా ఏమంటారు అన్ని పరీక్షలు రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇచ్చినవే ఆ సన్నాసి పరీక్షలు పెట్టలేదు ఈ రెండేళ్ళు పిల్లలు చదువుతూనే ఉన్నారు కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూనే ఉండరు ఇప్పుడు కొత్తగా మళ్ళీ వాయిదా వేస్తే ఇవన్నీ కూడా కోచింగ్ సెంటర్లలో వాళ్ళ కోచింగ్ సెంటర్లు నడపనికే మా దగ్గర కూడా అక్కడి నుంచి ఇక్కడి నుంచి పైరు చేస్తారు సార్ మేము కోచింగ్ సెంటర్లు పెట్టుకున్నదే ఇవి నడుస్తామని నువ్వు అన్ని పరీక్షలు పెట్టి పిల్లలకు ఉద్యోగాలైతే మా దగ్గర ఎవరు చదువుకుంటాడు మా వ్యాపారం మూత పడదా అని వస్తురు ఇంత సిగ్గు తప్పిపోయారు నిరుద్యోగ యువకుల బలహీనతను వ్యాపారంగా మార్చుకోవాలని కొన్ని కోచింగ్ సెంటర్ల యజమానులు ఈ ఆర్టిఫిషియల్ ఉద్యమాలను ఇవాళ మన కళ్ళ కట్టినట్టు చూపించాలనే ప్రయత్నం చేస్తారు ఎప్పుడు కేసీఆర్ బలహీన పడతాడు ఎప్పుడు కేసీఆర్ పతనం అవుతాడో విద్యార్థులను రెచ్చగొట్టి వాళ్ళని సావగొట్టి వాళ్ళ శవాల మీద పార్టీని బతికించుకోవాలని ఈ సన్నాసోడు విద్యార్థుల శవం కోసం ప్రయత్నం చేస్తున్నాడు ఆనాడు ఆరడుగులు ఉన్నాడు వంద రూపాయలు పెట్టి లీటర్ పెట్రోల్ తెచ్చుకుండు కానీ పది పైసలు పెట్టి అగ్గి పెట్టే తెచ్చుకోలే పెట్రోల్ డ్రామాతో హరీష్ రావు డ్రామా ఆడితే ఇది నిజం అనుకోని శ్రీకాంతచార్యని పేదోళ్ళ బిడ్డ పెట్రోల్ పోసుకొని తెలంగాణ ఉద్యమంలో ప్రాణ త్యాగం చేశాడు అక్కడ నుంచి ఈశాన్ రెడ్డి వేణుగోపాల్ రెడ్డి కానిస్టేబుల్ కిష్టయ్య యాదయ్య ఇట్లా వందలాది మంది పిల్లలు ప్రాణాలు తీసుకున్నారు కానీ కేసీఆర్ కుటుంబంలో ఒక్కరన్న చచ్చిపోయిన ఎన్నాడన్నా మళ్ళా ఇప్పుడు అదే అదే మోతిలాల్ అని ఒక లంబాడి బిడ్డను ఇవాళ రెచ్చగొట్టి దీక్ష కూసబెట్టారు ఇంకొక బక్క జడ్సన్ అని ఒక దళితుని దీక్ష గుసబెట్టారు ఇవాళ ఇంకో కోచింగ్ సెంటర్ అయిన దీక్ష కూర్చున్నాడు ఎందుకు మోతిలాల్ కూర్చోవాలి ఎందుకు బట్సలు కూర్చోాలి నేను విసురుతున్న హరీష్ సన్నాసులారా మీరు దీక్ష కూర్చోండి మీరు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఆర్ట్స్ కాలేజ్ ముందల బావ భామార్దులు ఆమరణ నిరా దీక్ష కూర్చోండి గ్రూప్ వన్ పరీక్షలు గ్రూప్ టూ పరీక్షలు గ్రూప్ త్రీ పరీక్షలు పరీక్షలు వాయిదా లేకపోతే మీ ప్రాణాలన్న నినాదంతోని నినాదంతో ఆర్ట్స్ కాలేజ్ ముందర దీక్ష చేయండి మేము కాపలా ఇస్తాం మిమ్మల్ని ఎవడు ఆపడు సూతం ఎన్రోల్ చేస్తారు మీరిద్దరు నిజంగా పరీక్షలు వాయిదా వేయాలంటే మీ వాళ్ళలో బలం ఉంటే ఈ తెలంగాణ కోసం సాగు నోట్ల తలకాయ పెట్టినని సన్నాసి కేసీఆర్ చెప్పేది నిజమే అయితే ఇక ఆయన కంటే వయసు మీద పట్టేది లేవలేనోడు అసలే కాలు ఇరిగింది ఆయనను వదిలేయండి కానీ మీరిద్దరు బావుపా బిల్లా రంగాలు రాండి ఆర్ట్స్ కాలేజ్ ముందల మా ఎన్ఏ యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు కంచేసి కాపాడతారు మిమ్మల్ని పరీక్షలు వాయిదా పడే వరకు మీరు నిరాధిక్ష చేయండి ఆర్ట్స్ కాలేజ్ ముందల అది మాత్రం చేయరు పొద్దు పూట తింటారు రాత్రి పూట ఆగుతారు మీరు మాత్రం సంతోషంగా ఉండాలా పేదోళ్ళ పిల్లలు దీక్షలతోటి ఆమరణ నిరార దీక్షలతోటి పేదోళ్ళ పిల్లల ప్రాణాలు బలి ఇవ్వడానికి ఇలా బావపామార్దులు ఇద్దరు కలిసి కుట్ర చేస్తారు ఇవాళ అందుకే విద్యార్థులకి వేదిక మీద నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా వాళ్ళ పార్టీ బలహీన పడ్డప్పుడు రాజకీయంగా వాళ్ళు సచ్చినప్పుడు విద్యార్థులను చంపి ఆ శవాల మీద పార్టీని నిర్మించుకోవాలని కుట్ర చేస్తున్నారు ఇవాళ కొంతమంది విద్యార్థులను రెచ్చగొట్టి వాళ్ళ భావోద్వేగాలతో రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారు